భార్యతెలివి. రాసినవారు రాంబాబు గారు. కేశవగుప్తుడనే వ్యాపారి దీర్ఘవ్యాధితో బాధపడుతున్న సమయంలో ఆయన వద్ద పనిచేసేవాళ్లు ఆయన లెక్కలతో మోసం చేసి ఆయన ఆస్తినంతా హరించి వేశారు. వ్యాధి నివారణ కోసం ఆయన వైద్యులకు, మందులకు ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు, భార్య నగలు అమ్మవలసి వచ్చింది. కొంతకాలానికి ఆయన వ్యాధి నుంచి కోలుకున్నాడు. కాని కటిక దరిద్రుడైపోయాడు. అంత దీనస్థితిలో కూడా కేశవగుప్తుడు అధైర్యపడక ఎవరి వద్దనైనా ఒక వంద వరహాలు అప్పు తీసుకుని తిరిగి ఏదైనా చిన్న వ్యాపారం ప్రారంభించదలచాడు. అందుకోసం ఆయన జగదీపుడనే తన చిన్ననాటి స్నేహితుడి దగ్గరకు వెళ్ళాడు. జగదీపుడు ఆయనకు మామూలు మర్యాద చేసి సంగతి తెలుసుకుని, కొబ్బరి చెట్లెక్కి కాయలు దించేవాడికి వ్యాపారికి చాలా పోలికలున్నాయి. ఒకసారి వాడు చెట్టు మీద నుంచి పడితే తిరిగి చెట్టెక్కే ప్రయత్నం చేయడు, మరేదైనా వృత్తి చూసుకుంటాడు అన్నాడు. జగదీపుడు చెప్పదలిచిందేమిటో అర్థం చేసుకున్న కేశవగుప్తుడు వచ్చే కోపాన్ని ఆపుకుంటూ, ప్రమాదం జరిగిందని భయపడి నేర్చిన వృత్తిని విసర్జించి తెలియని మరిదేనికోసమో పాకులాడేవాడు పరమభీరువు. పోలికలంటూ తెచ్చావు కనుక చెబుతున్నాను. నేనే చెట్టెక్కేవాడినైతే ఒకసారి ప్రమాదం జరిగాక మరింత జాగ్రత్తగా ఉంటాను. వ్యాపారినైతే పనివాళ్ల విషయంలో ముందుగానే శ్రద్ధ వహిస్తాను అన్నాడు. ఆ జవాబు జగదీపుడికి చురుక్కుమనిపించినా లేని నవ్వు తెప్పించుకొని, బాగా చెప్పావు కేశవా, ఏమైనా ఇప్పటి నా వ్యాపార స్థితి ఏమంతా బాగాలేదు. ఒకవైపున నేను బాకీ పడ్డవాళ్ల నుంచి డబ్బు చెల్లించమని ఒత్తిడి వస్తున్నది. రెండో వైపున నా దగ్గర అప్పు తీసుకుని పోయిన వాళ్ల నుంచి డబ్బులు వసూలు కావటం లేదు. ఇలాంటి సంకట స్థితిలో ఉన్నాను కనుక వంద వరహాలు అప్పుగా ఇవ్వలేను. ఈ ఐదు వరహాలు తీసుకుని వెళ్ళు, తిరిగి చెల్లించనవసరం లేదులే అన్నాడు. దానితో కేశవగుప్తుడికి తన స్నేహితుడి నిజరూపం తెలిసిపోయింది. ఆయన జగదీపుడిచ్చిన ఐదు వరహాలు తీసుకుని మరి ముగ్గురు స్నేహితుల దగ్గరకు వెళ్లి సంగతి వివరించాడు. ఆ స్నేహితులు కూడా తమ కష్టసుఖాలు ఏకరువు పెట్టి తలా ఐదు వరహాలు తిరిగి ఇయ్యనవసరం లేదంటూ కేశవగుప్తుడికి ఇచ్చారు. ఇక తనకు వంద వరహాల అప్పు దొరకటం అసంభవం అనుకుంటూ కేశవగుప్తుడు ఇంటికి తిరిగి వచ్చి భార్యకు తన స్నేహితుల ప్రవర్తన గురించి చెప్పాడు. జరిగిన దానికి కేశవగుప్తుడి భార్య చాలా విచారించి, ఇంత పట్నంలో ఈ నలుగురేనా మీ స్నేహితులు? మీరు ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు, ఎంతో కాలంగా వ్యాపారం చేస్తున్నారు, స్నేహితులంటూ మరిలేరా అని అడిగింది. కేశవగుప్తుడు కొంచెంసేపు ఆలోచించి పెద్దగా నిట్టూరుస్తూ, చిన్ననాటి స్నేహితులు, వ్యాపారంలో లావాదేవీల ద్వారా స్నేహితులైన వాళ్ళు, స్నేహితుల వల్ల స్నేహితులైన వాళ్ళు, ఇలా నలభై యాభై మంది దాకా ఉంటారు అన్నాడు.
అలా అయితే వాళ్ల పేర్లు సుమారుగా ఏ వీధిలో ఉండేది ఒక కాగితం మీద రాసి ఇవ్వండి అన్నది కేశవగుప్తుడి భార్య. అందువల్ల ప్రయోజనం ఏమిటి? ఇంతకు నువ్వేం చేయాలనుకుంటున్నావు అని అడిగాడు కేశవగుప్తుడు ఆశ్చర్యంగా. నేనేం చెయ్యను, ఆ చేసేదేమిటో మన అబ్బాయి హరిగుప్తుడు చేస్తాడు అన్నది కేశవగుప్తుడి భార్య. ఆ రాత్రి కేశవగుప్తుడు తన స్నేహితులందరి పేర్లు గుర్తు తెచ్చుకుని ఒక కాగితం మీద రాసి భార్యకు ఇచ్చాడు. మర్నాటి ఉదయం ఆమె తన పద్నాలుగేళ్ల కొడుకు హరిగుప్తుడికి ఆ కాగితం ఇచ్చి, నాయనా, నువ్వు ఈ కాగితంలో పేర్లున్న వారిని కలుసుకుని నాన్నగారు నూరు వరహాలు అప్పు అడిగారని చెప్పు. వారు ఇస్తామంటే నాన్నగారు వచ్చి తీసుకుంటారని తిరిగిరా అని చెప్పింది. ఆ సాయంత్రం హరిగుప్తుడు ఒక సంచి నిండు వరహాలతో ఇంటికి తిరిగి వచ్చాడు. కేశవగుప్తుడు ఆశ్చర్యపోయి ఏం జరిగిందని కొడుకును అడిగాడు. నాన్న, నీ స్నేహితులెవరి దగ్గర అప్పుగా ఇచ్చేందుకు వంద వరహాలు ఉన్నట్టు లేదు. కాని ప్రతి ఒక్కళ్ళు చితికిపోయిన మీ నాన్న తిరిగి వ్యాపారం ప్రారంభించి వృద్ధిలోకి రావాలంటూ ఐదు పది వరహాల చొప్పున ఇచ్చారు. ఈ డబ్బు తిరిగి ఇవ్వనవసరం లేదన్నారు కూడా అని చెప్పాడు హరిగుప్తుడు. కేశవగుప్తుడు తన భార్య తెలివితేటలకు చాలా ఆనందించి మనసులో ఎంతగానో మెచ్చుకున్నాడు. ఆయన హరిగుప్తుడు తెచ్చిన డబ్బు లెక్కించగా నాలుగు వందల వరహాలపై చిలుకే తేలింది. ఆ డబ్బుతో కేశవగుప్తుడు చిన్న ఎత్తున వ్యాపారం ప్రారంభించి ఐదారేళ్ల కాలంలోనే తిరిగి తన పూర్వస్థితికి చేరుకున్నాడు. రాక్షసుడిశపథం. రాసినవారు ఎన్ శివనాగేశ్వరరావు గారు. చంద్రశిలారాజ్యం రాజు విక్రమసేనుడు భోగలాలసుడు. పరిపాలనా విషయాలు పట్టించుకునేవాడు కాదు. అందువల్ల పరిపాలనా భారం మంత్రులు వహించవలసి వచ్చింది. సహజంగానే ఆశ్రిత పక్షపాతం, లంచగొండితనం అధికమయ్యాయి. ఆ రాజ్యంలో సింహబలుడనే యువకుడు ఉండేవాడు. వాడికి నా అన్నవారు లేరు. అయినా కష్టపడి విద్యనభ్యసించటమే కాకుండా సైన్యంలో చేరేందుకు అవసరమైన క్షాత్ర విద్యలలో కూడా శిక్షణ పొందాడు. ఆ తర్వాత రాజాస్థానంలో ఉద్యోగం కోసం మహారాజును దర్శించటానికి వెళ్ళాడు. అయితే అతడికి ఆ అవకాశం దక్కలేదు. లంచం అడిగిన మంత్రులు అతడి పేదరికం గుర్తించి సభలోకి కూడా రాకుండా గెంటించి వేశారు. మనస్తాపం చెందిన సింహబలుడికి మహారాజు మీద, మంత్రుల మీద జుగుప్స కలిగింది. వాడిక మరి ఉద్యోగ ప్రయత్నం చేయక వేటాడి జీవనం కొనసాగించాలని నిశ్చయించుకున్నాడు. ధనుర్బాణాలు ధరించి వాడు రాజ్య సరిహద్దుల్లో ఉన్న దండకారణ్యంలో జంతువులను వేటాడి కడుపు నింపుకోసాగాడు.
కొద్ది సంవత్సరాలు గడిచాయి. విక్రమసేనుడికి ఆరోగ్యం పాడయింది. రాజవైద్యులు పరీక్షించి ఏవో మందులిచ్చారు. గుణం కనిపించలేదు. ఆ సమయాన రత్నాకరుడనే వృద్ధ వైద్యుడు రాజును పరీక్షించి, మహారాజా, అమృతవల్లి అనే వనమూలికతో తమ వ్యాధి నయం కాగలదు. అయితే ఆ మూలికను సంపాదించటం కష్టం అన్నాడు. అక్కడే ఉన్న విక్రమసేనుడి కుమారుడు అగ్నిసేనుడు రత్నాకరుడితో, ఆ వనమూలిక ఎలా ఉంటుందో, ఏ ప్రాంతాన దొరుకుతుందో చెప్పండి. దాన్ని ఎన్ని కష్టాలకైనా ఓర్చి తేగలను అన్నాడు. అప్పుడు రత్నాకరుడు ఆ వనమూలిక ఎలా ఉండేది వర్ణించి ఆ మూలిక దండకారణ్యంలోని తూర్పు ప్రాంతాల గల కొండల్లో లభించగలదని చెప్పాడు. దండకారణ్యం ఎంతటి భయంకరమైనదో చంద్రశిలా రాజ్యంలో వారందరికీ తెలుసు. ఒకసారి యువరాజు అగ్నిసేనుడు తెగించి కొందరు భటులతో ఆ ప్రాంతాలకు వేటకు పోయి వేటమాట అలా ఉంచి అక్కడి క్రూరమృగాలు విషసర్పాల బారిన పడకుండా కొసప్రాణాలతో పారిపోయి వచ్చాడు. ఆ సమయంలో అతడికి ఆటవికుల ద్వారా అతి నేర్పరి నిర్భయుడు అయిన సింహబలుణ్ణి గురించి తెలిసింది. అగ్నిసేనుడు భటులను పంపి సింహబలుణ్ణి పిలిపించాడు. వాడికి అప్పటికే అగ్నిసేనుణ్ణి గురించి తెలుసు. తండ్రి భోగలాలసుడైతే ఇతడు ప్రజల క్షేమం ఏమాత్రం పట్టించుకోని క్రూరుడు. అగ్నిసేనుడు సింహబలుడికి తగు మర్యాదలు చేసి, సింహబల, మహారాజు వ్యాధిగ్రస్తుడన్న సంగతి నువ్వు ఎరిగే ఉంటావు. అమృతవల్లి అనే మూలిక ద్వారా ఆయన వ్యాధిని కుదర్చవచ్చని వైద్యుడు చెప్పాడు. దాన్ని సంపాదించటానికి నువ్వు సహాయపడాలి. నువ్వు కోరిన ధనం ఇవ్వగలను అని వైద్యుడు చెప్పిన వివరాలన్నీ అతడికి చెప్పాడు. దానికి సింహబలుడు, యువరాజా, ధనం మాట అలా ఉంచండి. నా దృష్టిలో పరోపకారాన్ని మించిన సంపదలంటూ లేవు. మీకు తప్పక సాయం చేస్తాను అన్నాడు. మర్నాడు ఇద్దరూ అశ్వాలనధిరోహించి దండకారణ్యం చేరారు. సింహబలుడు ముందు అశ్వాన్ని నడిపిస్తూ అక్కడక్కడా తమ మార్గానికి అడ్డుగా ఉన్న పొదలను నరికి మార్గం సుగమం చేయసాగాడు. అలాంటి సమయాలలో సర్పాలు బుసలు కొడుతూ దాపులనున్న మహావృక్షాలపైకి పాకాయి. నాలుగు రోజుల ప్రయాణం తర్వాత వాళ్ళు ఒక సాయం సమయంలో వైద్యుడు చెప్పిన తూర్పు కొండల ప్రాంతాన్ని చేరారు. సింహబలుడు ఉత్సాహంగా, యువరాజా, మనం ఇప్పుడు వైద్యుడు చెప్పిన ప్రదేశానికి వచ్చాం. ఆయన వర్ణించిన ప్రకారం అమృతవల్లి ఒక అడుగు కన్నా ఎత్తు పెరగని మొక్క. గుర్రాల మీద ఉండి దాన్ని గుర్తించటం కష్టం. మనం కాలినడకన ఈ చుట్టుపక్కల దానికోసం నిదానంగా వెతుకుదాం అన్నాడు. ఇద్దరూ అశ్వాల మీద నుంచి దిగి వాటిని ఒక చెట్టుకు కట్టేసి అమృతవల్లి కోసం వెతకసాగారు. అయితే వాళ్ళు గమనించని విషయం ఏమిటంటే అక్కడికి దాపులనే ఉన్న కొండ గుహలో రక్తతర్పణుడనే రాక్షసుడు ఉన్న సంగతి.
ఈ రక్తతర్పణుడు రాక్షసుల్లో అత్యుత్తమ జాతికి చెందినవాడు. వాడి పూర్వులు దండకారణ్యాన్ని ఏలినవాళ్లు. తక్కువ జాతి రాక్షసులలాగా దొరికిన ఏ జంతువునో తిని ఆకలి చల్లార్చుకోవటం వాడికి అవమానకరంగా తోచేది. ఈ లోకాన్ని వదిలిపోయే ముందు ఏదో ఒకనాడు ఒక మనిషిని తిని తీరుతానని వాడు శపథం చేశాడు. వాడికిప్పుడు ఒకరు కాదు, ఇద్దరు మనుషులు కంటపడటంతో ఒళ్ళు పొంగిపోయి తను కూర్చున్న పెద్ద బండరాయి మీద నుంచి భీకరంగా హూంకరిస్తూ కిందికి దూకి వాళ్లకేసి పరిగెత్తుకురాసాగాడు. వాడి హుంకారం వింటూనే సింహబలుడు, యువరాజు అగ్నిసేనుడు నిలువెల్లా కంపించిపోయారు. అగ్నిసేనుడు మూర్ఛపోతున్న వాడిలా ఊగిపోతూ, సింహబల, ఇప్పుడేది దారి? ఆ ముసలి వైద్యుడు మనలను రాక్షసులకు ఆహారంగా వేయటానికి అమృతవల్లి కట్టుకథ అల్లాడని నా అనుమానం. మననిప్పుడా భగవంతుడే రక్షించాలి అన్నాడు. సింహబలుడు అగ్నిసేనుడు నేలపడకుండా గట్టిగా పట్టుకుని, యువరాజా, మీ తండ్రిగారి భోగలాలసత్వంతో పాటు మీ క్రూరత్వం కూడా రాజ్యంలో అందరూ ఎరిగిందే. ఈ రాక్షసుడు మహాక్రూరుడని గతంలో విన్నాను. ఇప్పుడు మన రక్షణాభారం భగవంతుడికి అప్పగించేందుకు తగిన వ్యవధి లేదు. వర నుంచి కత్తి దూయండి అంటూ విల్లులో సంధించేందుకు బాణాన్ని అందుకోబోయాడు. అంతలో రాక్షసుడు వాళ్లను సమీపించి బాణం గురిచేస్తున్న సింహబలుణ్ణి, వెనక్కి పారిపోజూస్తున్న యువరాజు అగ్నిసేనుణ్ణి చెరొక చేత్తో పైకెత్తి పట్టుకుని, ఆహా, నా శపథం ఫలించింది. అయితే తాళవృక్షమంతా ధర్మ సందేహం. కాలధర్మం చెందే లోపలే నేను తినదలిచింది ఒక మనిషినే. కానిప్పుడిద్దరు దొరికారు, ఏం చెయ్యాలి అంటూ ఇద్దరికేసి తల తిప్పుతూ చూడసాగాడు. అప్పుడు సింహబలుడు, రాక్షసోత్తమా, నీకు ధర్మాధర్మ విచక్షణ జ్ఞానం ఉన్నందుకు చాలా ఆనందిస్తున్నాను. చావు బ్రతుకుల మధ్య ఉన్న చంద్రశిలా రాజ్యం రాజుకు చికిత్స చేసేందుకు అమృతవల్లి అనే మూలిక కోసం ఇక్కడికి వచ్చాం. ఈయన ఆ రాజ్యం యువరాజు. ఆ మూలిక ఎక్కడ దొరుకుతుందో చెప్తే దాన్ని తీసుకుని యువరాజు వెళ్ళిపోతాడు. అప్పుడు నువ్వు నన్ను తినవచ్చు. నీ శపథానికి ఏ భంగపాటు కలగదు అన్నాడు. వెంటనే రాక్షసుడు వాళ్ళిద్దరినీ కిందకి దించి సింహబలుడితో, ఆ అమృతవల్లి మూలిక ఈ ప్రాంతాలనే ఉన్నది, ఇస్తాను. ఇప్పుడు నాకు మరొక సందేహం కలుగుతున్నది. లోకంలో కన్నవాళ్ల కోసం పిల్లలు త్యాగాలు చేయటం పరిపాటి. అటువంటిది ఈ యువరాజు సామాన్య పౌరుడివైన నిన్ను బలిపెట్టి తన ప్రాణాలు కాపాడుకోవటం ధర్మమవుతుందా అన్నాడు. ఆ మరుక్షణం అగ్నిసేనుడు రెండు చేతులతో రాక్షసుడి పాదాలు పట్టుకుని, రాక్షసేంద్ర, మీ మాటలతో నా కళ్ళు తెరిపించారు. మా రాజ్య ప్రజలు నా తండ్రి భోగలాలసత్వాన్ని అసహించుకుంటారు, నా క్రూరత్వాన్ని ద్వేషిస్తారు. ఇది తెలిసి పాలకుడు సామాన్య ప్రజలు విశ్వసించే ధర్మాధర్మాలకు అతీతుడని అహంకరించాను. దయ ఉంచి అమృతవల్లి మూలికను సింహబలుడికిచ్చి నన్ను భక్షించండి అన్నాడు.
ఇది వింటూనే రాక్షసుడు చుట్టుపక్కల గల చెట్టు చేమలు ఊగిపోయేలా వికవికమంటూ పెద్దగా నవ్వి, నువ్వనే దయదానితో పాటు జాలి కరుణ అనేవి రాక్షస నైజానికి విరుద్ధం, పాటించకూడనివి. అయినా మీకోసం నా నైజాన్ని త్యాగం చేస్తున్నాను, రండి అంటూ వాళ్లను కొంత దూరం తీసుకుపోయి అక్కడ ఉన్న పొదల్లో నుంచి అడుగు ఎత్తులో ఉన్న అమృతవల్లి మూలిక పాదులను వేళ్లతో సహా పెకలించి వాళ్లకు ఇస్తూ, ఒకటి కాదు రెండు తీసుకుపోండి, అయితే నా శపథం శపథంగానే మిగిలిపోయింది. ఇందుకు కారణం ఏదో రాక్షస స్వభావ విరుద్ధమైన దుష్కార్యం చేసి ఉంటాను అని పెద్దగా నిట్టూరుస్తూ గుహకేసి బయలుదేరాడు. ఆ తర్వాత సింహబలుడు, యువరాజు పరమానందంతో తమ తమ అశ్వాలనధిరోహించి నగరం కేసి బయలుదేరారు.